హాయ్ అండి, welcome back to Anusree Life and Bhakti channel. అందరికీ నమస్కారము. మన పూర్వీకులు మార్గశిర మాసమును లక్ష్మీదేవికి ప్రియమైన మాసంగా ఎందుకు పరిగణించారో తెలుసా? ఈ పవిత్రమైన రోజులలో లక్ష్మీ వ్రతం చేస్తే అష్టై అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము, శాంతి, భోగాలు ఇంటిలోకి ప్రవేశిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు మనం మార్గశిర లక్ష్మీ వారం ప్రత్యేక కథ, దాని పూజా విధానం, చేయవలసిన నియమాలు, వ్రతం వినేవారికి కలిగే ఫలాలు, ప్రతి అంశాన్ని సులభంగా శ్రద్ధగా తెలుసుకుందాము. ఇవాల్టి కథ చివరి వరకు వినండి. మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం సిద్ధంగా ఉంటుంది. అయితే ఆలస్యం చేయకుండా కథలోకి ప్రవేశిద్దాం. మార్గశిర మాసము లక్ష్మీ వ్రత మహిమ, వ్రత కథ ప్రారంభము. పూర్వము భూమిపైన ఒక చిన్న పల్లెటూరులో ధనలక్ష్మి అనే ఒక సత్పరురాలు జీవిస్తూ ఉండేది. ఆమె చాలా మంచి మనస్సు ఉన్నదే అయినా ఇంట్లో ఎటువంటి ధనం లేదు. భర్త దినసరి కూలి, ఇంట్లో చిన్న పిల్లలు ఉండేవాళ్ళు. రోజు జీవనానికి మాత్రం కష్టంగా ఉండేది. ఒకరోజు పొరుగింటికి వచ్చిన ఓ వృద్ధ మహిళ ధనలక్ష్మి ఇంటి పరిస్థితులను చూసి ఇలా అడిగింది, బిడ్డ, ఇంత మంచితనం నీలో ఉన్నా నీ ఇంట్లోకి లక్ష్మి ఎందుకు నిలవడం లేదు? అప్పుడు ఆ వృద్ధురాలు చిరునవ్వుతో ఇలా చెప్పింది, మార్గశిర లక్ష్మీ వ్రతం చేస్తే నీ ఇంట్లో శాశ్వతంగా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి నీ ఇంట్లో నిలయంగా ఉంటుంది. అవునా పెద్దమ్మ? పెద్దమ్మ చెప్పిన పూజా విధానం ఇలా ఉంది. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రతతో పూజకు సిద్ధం చేసుకోవాలి. కలశంలో నీరు పెట్టుకొని మామిడాకులు పెట్టుకోవాలి. లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించుకోవాలి. పసుపు, కుంకుమ, పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకోవాలి. అష్టోత్తరము లేదా ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః మంత్రాన్ని జపించాలి. నైవేద్యంగా పాలు, పాయసం, పలహారాలు, ఏవైనా పళ్ళు పెట్టాలి. చివరిగా కథను శ్రద్ధగా వినాలి లేదా చదువుకోవాలి. లక్ష్మీదేవి వ్రతకథ. వ్రతం చేసిన మొదటి శుక్రవారం ధనలక్ష్మి అమ్మవారికి ముందుగా కొబ్బరికాయ, దీపం పెట్టి భక్తిభావంతో పూజ చేసింది. ఆ రాత్రి అమ్మవారు ఆమెకు స్వప్నంలో ప్రత్యక్షమై ఇలా అన్నారు, బిడ్డ, నీ మనసు పవిత్రము. నీ ఇంటిలో దరిద్రం తొలగాలి కాబట్టి నేను వచ్చాను. ప్రతి శుక్రవారం పూజ చేస్తూ హృదయపూర్వకంగా ఈ కథను విను. ప్రతి కథలోని ఉపదేశాన్ని నువ్వు నీ జీవితంలో పాటిస్తే నీ ఇంట్లో శాశ్వత ఐశ్వర్యం నిలుస్తుంది. తర్వాతి వారాలు కూడా పల్లెటూరి ప్రజలు ఎవ్వరూ నమ్మలేని మార్పులు జరిగాయి. ఆమె భర్తకు మంచి ఉపాధి దొరికింది. ఇంట్లో శాంతి పెరిగింది. తగాదాలు తగ్గిపోయాయి. ధనం అన్నం కొర కొరత లేకుండా అయ్యింది. పంటలు పుష్కలంగా పండాయి.
ప్రజలు ఆశ్చర్యపడ్డారు. అదేంటి, ధనలక్ష్మి ఇంట్లో ఇంత పెద్ద మార్పు ఎలా వచ్చింది అని. అప్పుడు ఆ పెద్దమ్మ చెప్పినట్లు వ్రత మహిమ, భక్తి, శ్రద్ధ వల్లే అన్నది అందరికీ తెలిసింది. ఇలా ఈ వ్రతం గ్రామం మొత్తానికి వ్యాపించింది. ప్రతి ఇంట్లోనూ పూజలు పెరిగినాయి. పగలు రాత్రి గ్రామం మొత్తం లక్ష్మీనామాలు మారుమోగాయి. అమ్మవారి కటాక్షం వల్ల గ్రామంలో ధనధాన్యాలతో నిండిపోయింది. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి, మార్గశిర మాసం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన కాలం. ఈ వ్రతం చేసే వారికి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాయి. వ్రతం చేసే వారికి కలిగే ఫలితాలు: ఇంట్లో దారిద్ర్యం తొలగిపోతుంది, దంపతుల మధ్య ప్రేమ, శాంతి పెరుగుతుంది, కుటుంబానికి ఆరోగ్యం, విజయం, స్త్రీలకు మహాశుభం, వ్యాపారాలలో ఉద్యోగాలలో ఎదుగుదలలు, ధనం పెరగడం, ఆర్థిక సమస్యలు తొలగిపోవడం. తదుపరి శుక్రవారానికి మనం పాటించుకోవాల్సిన నియమాలు: పూజకు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఎవరిని దూషించకూడదు. అనవసరమైన విభేదాలు పెట్టుకోవద్దు. చిన్న సేవ చేసిన దానం చేయాలి. కథ వినడం లేదా చదవడం తప్పనిసరి. ఈరోజు మీరు వినిన మార్గశిర లక్ష్మీ వ్రతం కథ మీ జీవితంలో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి పవిత్రమైన కథలు, పూజా విధానాలు, ఆధ్యాత్మిక విజ్ఞానం కోసం మా Anusree Life and Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. కామెంట్ రూపంలో శ్రీ లక్ష్మీ మహాలక్ష్మి తల్లి మనసు మనస్సు నమ నమశివాయ అని రాయండి. తదుపరి మరో వీడియోతో, మరో పవిత్రమైన కథతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీ మహాలక్ష్మీ నమః.